వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీశైలం డ్యామ్ని 2025వ సంవత్సరంలో వరుణ దేవుడు కరుణిస్తాడా? శ్రీశైలం డ్యాం పై ఆధారపడి ఉన్న లక్షల ఎకరాల భూములకు వరుణ దేవుడు కరుణించి సాగునీరుని అందిస్తాడా? 2025వ సంవత్సరంలో లక్షల కుటుంబాలు శ్రీశైలం డ్యాం పై తాగునీరు కోసం ఆధారపడి ఉన్నాయి. మరి ఆ కుటుంబాలన్నిటికీ వరుణ దేవుడు కరుణించి ఆ తాగునీరుని అందిస్తాడా? 2025వ సంవత్సరంలో శ్రీశైలం ప్రాజెక్ట్ డ్యాం నిండుతుందా లేదా అని సీమ ప్రజలతో పాటుగా దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా దక్షిణ తెలంగాణలోని అనేక జిల్లాల్లో ఉన్న ప్రజలందరూ వేచి చూస్తున్నారు. 2023వ సంవత్సరంలో కరువు సీమ పూర్తిగా కూడా 2024లో లానినో ప్రభావంతో చాలా చోట్ల సమృద్ధిగా పూర్తిగా కూడా పంటలు పండించడం జరిగింది. మరి 2023లో బీడు భూములుగా మిగిలిన భూములు 2024లో సాగు భూములుగా శ్రీశైలం ప్రాజెక్ట్ నిండటంతో రావటం జరిగింది. మరి 2025వ సంవత్సరంలో 2023 లాగా బీడు భూములుగా మారతాయా, లేదంటే 2024 లాగా సాగు భూములుగా వస్తాయా అనేది ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రస్తుతానికి మనం చూసుకుంటే లానినో ప్రభావంతో 2024వ సంవత్సరంలో కర్ణాటక కానీ మహారాష్ట్రలో అత్యధికమైన వర్షాలు మనం చెప్పిన విధంగానే నమోదయ్యాయి. అలాగే శ్రీశైలం డ్యామ్ గేట్లు కూడా 5 సార్లు తెరవటం అయితే జరిగింది. 2023వ సంవత్సరంలో ముఖ్యంగా ఎల్నినో ప్రభావంతో ఒక్కసారి కూడా శ్రీశైలం డ్యామ్ గేట్ అయితే తెరవలేదు. ఇక 2025 పరిస్థితి విషయంలోకి వెళ్తే మనకి 2025వ సంవత్సరంలో జూన్ నెల వరకు కూడా మనకి శ్రీశైలం గేట్లు తెరిచే అవకాశం చాలా తక్కువగానే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీశైలం డ్యామ్కి వరద రావాలంటే తుంగభద్ర నిండాలి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మహారాష్ట్ర, కర్ణాటకలో ఉన్న ఆల్మట్టి కానీ, నారాయణపూర్ కానీ, అలాగే తెలంగాణ రాష్ట్ర దగ్గర ఉన్న జూరాల ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ కూడా నిండాలి. కాబట్టి మనకి వర్షాకాలం ముఖ్యంగా మనం చూసుకుంటే ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు జూన్ నెలలో ప్రవేశించిన తర్వాత ఇటు కేరళ కానీ, మహారాష్ట్ర కానీ, కర్ణాటక రాష్ట్రాల్లో వర్షాలు మొదలవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ వర్షాలు మొదలైన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు నిండాలి, అలాగే ఆ ప్రాజెక్టుల నుండి నీళ్లు కిందకి విడుదల చేయాలి. కాబట్టి మనకి జూన్ నెల వరకు కూడా శ్రీశైలం ప్రాజెక్టు నిండే పరిస్థితి అయితే లేదు. జూలై నెలలో కూడా మ్యాక్సిమం నిండే ఛాన్సెస్ అయితే తక్కువగా ఉన్నాయి. కానీ ఆగస్ట్ లేదా సెప్టెంబర్ నెలలో లేదా జూలై చివరి వారంలో ఖచ్చితంగా నిండడానికి సూచనలు ఈ సంవత్సరం కూడా మనకి కనిపిస్తున్నాయి. పూర్తిగా గేట్లు తెరిచినా తెరవకపోయినా మ్యాక్సిమం వరద నీరు అయితే ఖచ్చితంగా రావటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం వాతావరణ విషయానికి వస్తే మనకి లానినో కాస్త న్యూట్రల్గా మారుతున్నప్పటికీ కూడా మనకి 2009వ సంవత్సరంలో లానినో సంవత్సరం కానప్పటికీ మనం కర్నూలు జిల్లాలో ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి కెపాసిటీ కంటే మించిన డబల్ కెపాసిటీతో పూర్తిగా కూడా శ్రీశైలం దగ్గరికి వరద నీరు రావటం జరిగింది. కాబట్టి ఒక్కొక్కసారి ఎల్నినో ఉన్నా కానీ వాతావరణ అంచనాలు మొత్తం మారిపోయి వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. కాబట్టి పూర్తిగా కూడా ప్రస్తుతానికైతే మాత్రం మనం చూసుకుంటే శ్రీశైలం ప్రాజెక్టుకి అనుకూలమైన పరిస్థితులు ఈ సంవత్సరం కూడా ప్రస్తుతానికి ఆశాజనకంగానే ఉన్నాయి. కానీ ఇది ఇప్పుడే 100కి 100% క్లారిటీ ఇచ్చే పరిస్థితి లేదు. మనకి జూన్ నెలలో మనకి మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు ఏ విధంగా పడుతున్నాయి అనే దాన్ని బట్టి మనకి వచ్చే ఫ్లడ్ ఎంత, అలాగే అక్కడ నిండిన ప్రాజెక్టుల నుంచి మనకు ఎంత మేర నీళ్లు విడుదల చేస్తున్నారు అనే దాన్ని బట్టి మనకు శ్రీశైలం ప్రాజెక్టు నిండుతుందా లేదా అనేది ఒక అంచనాకి మనం వచ్చే అవకాశం అయితే ప్రస్తుతానికైతే ఉంది. దాదాపు మనం చూసుకుంటే 215 టీఎంసీల కెపాసిటీతో శ్రీశైలం డ్యాం ప్రాజెక్టు ఉంటే ప్రస్తుతానికి కేవలం తక్కువలో తక్కువగా చాలా తక్కువగా కెపాసిటీ అయితే ఉంది. దాదాపు 37% కెపాసిటీ వాటర్ మాత్రమే ఉంది. అలాగే ఎండల తీవ్రత పెరుగుతుంది. మరొక పక్కన మనం చూసుకుంటే జల విద్యుత్ కూడా పూర్తిగా ఈ నీళ్లను వాడుతున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే రోజు రోజుకి శ్రీశైలం ప్రాజెక్టులో నీళ్లు అయితే తగ్గిపోతున్నాయి. ఎండలు పెరిగే కొద్దిగా కూడా నీళ్లు ఇంకాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం దాదాపు 885 అడుగుల వరకు కూడా ఉంది. కాబట్టి ఈ ఎండిపోయిన శ్రీశైలం డ్యాం మళ్ళీ మళ్ళీ వర్షాలు పడిన తర్వాత మెల్లి మెల్లిగా అంచెలంచెలుగా పూర్తి స్థాయి కెపాసిటీకి చేరుకోవటానికి మనకి ఖచ్చితంగా జూలై తర్వాతే మనకి పూర్తి స్థాయి కెపాసిటీకి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ప్రస్తుతానికి చాలా చోట్ల ఈ సంవత్సరం ఎల్నినో వస్తుంది ఏమో అని రైతులందరూ కూడా భయాందోళన చెందుతున్నారు. ఈ శ్రీశైలం డ్యాం ప్రాజెక్టుపై ఆధారపడి ఉన్న జిల్లాల రైతాంగం చాలా మంది కలవరపడుతున్నారు. ముఖ్యంగా రాయలసీమ కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు దక్షిణ కోస్తా కానీ, అలాగే దక్షిణ తెలంగాణ ప్రాంతంలో చాలా మంది రైతులైతే ఈ శ్రీశైలం ప్రాజెక్టు డ్యాం పై ఆధారపడి ఉన్నారు. కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ఇటు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్తో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, అలాగే వీటితో పాటుగా చాలా చోట్ల చాలా జిల్లాల్లో ఈ కృష్ణమ్మ మీద ఈ శ్రీశైలం డ్యాము నిండితే వాళ్లకు సాగు భూమి అవుతుందని చాలా మంది కూడా ఆశలతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఓవరాల్గా ఈ సంవత్సరం కూడా వరుణుడు కరుణించి రాళ్ల భూముల్లో రత్నాలు పండించే సీమ ప్రజలను ఈ సంవత్సరం కూడా కరుణిస్తాడని నేను ఆశిస్తున్నాను, కరుణించాలని నేను ప్రార్థిస్తున్నాను. అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తా కానీ దక్షిణ తెలంగాణ రైతాంగం ఎవరైతే ఈ శ్రీశైలం డ్యామ్ పై ఆధారపడి ఉన్నారో వాళ్ళను కూడా ఈ శ్రీశైలం జూరాల ప్రాజెక్టులు నిండటం ద్వారా వాళ్ళకు కూడా మంచి కలుగుతుందని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరొక పక్కన శ్రీశైలం డ్యాం నిండితే గాని నాగార్జున సాగర్కి నీళ్లు అలాగే పులిచింతలకు నీళ్లు వచ్చే అవకాశం అయితే లేదు. మరొక పక్కన హంద్రీనేవాకి దాదాపు మనం చూసుకుంటే 854 అడుగులు దాటిన తర్వాత మనకి పోతిరెడ్డిపాడు కానీ అలాగే హంద్రీనేవాకి మోటార్ల ద్వారా నీళ్లు కానీ విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏదేమైనా ఆగస్టు 2025 వరకు కూడా మనకి శ్రీశైలం ప్రాజెక్టు నిండే అవకాశం తక్కువగా ఉంది. కాకపోతే ఈ సంవత్సరం వస్తే ఫ్లడ్ ఎక్కువగా తీవ్రమైన ఫ్లడ్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే పూర్తి స్థాయిలో 2023 రిపీట్ అయ్యి తక్కువగా మనకి ఫ్లడ్ ఉండే అవకాశం అయితే ఉంది. అయితే 2023 రిపీట్ లేదంటే 2000 ముఖ్యంగా మనం చూసుకుంటే 9 ఏ విధంగా అయితే భారీ ఫ్లడ్స్ వచ్చాయో శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర అలాంటి ఫ్లడ్స్ కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకు ఒక జూన్ చివరి వరకు కూడా మనకి ఒక అంచనాకి వచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతానికి అయితే లేదు. జూన్ నెలలో మనకి మహారాష్ట్ర, కర్ణాటకలో పడబోతున్న వర్షాలు బట్టి అయితే మనం ఒక అంచనా వేసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా చాలా మంది సీమ రైతులు కానీ దక్షిణ కోస్తా రైతులు కానీ దక్షిణ తెలంగాణ రైతులు శ్రీశైలం ప్రాజెక్టు డ్యామ్ నిండుతుందా లేదా అని చాలా మంది అయితే పూర్తిగా అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా జూన్ నెలలో ఒక క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో రోజు రోజుకి శ్రీశైలం ప్రాజెక్టులో నీళ్లు అయితే పూర్తిగా కూడా కెపాసిటీ పరంగా తగ్గిపోతున్నాయి. దాదాపు 215 టీఎంసీలో కేవలం ప్రస్తుతం 37% నీటి నిల్వ మాత్రమే ఉంది. కాబట్టి ఎండిపోయిన పూర్తి స్థాయి నీళ్ళ శాతం ఏదైతే మనకి మిగిలిన 63% ఉందో అదంతా కూడా నిండాలి. కాబట్టి మనకి ఖచ్చితంగా జూలై ఆగస్టు వరకు కూడా వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికైతే ఉంది. అలాగే రానున్న రోజుల్లో ఎండల తీవ్రత వల్ల ఇంకాస్త నీళ్ల శాతం కెపాసిటీ అనేది ఇంకా తగ్గే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి పూర్తిగా కూడా ఆశాజనకంగానే మనకి ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడే ఇది చెప్పే పరిస్థితి అయితే లేదు, కానీ రైతులందరికీ కూడా ఒక మంచి వార్తతో మీకు జూన్ నెల అప్డేట్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా 2024 లాగే శ్రీశైలం ప్రాజెక్టు నిండుతుంది, కృష్ణమ్మ ఉగ్ర రూపం దాలుస్తుందని అయితే నేను ఆశిస్తున్నాను. కొన్ని లక్షల ఎకరాల సాగు భూములోకి పూర్తిగా శ్రీశైలం ప్రాజెక్టు తీసుకువస్తుందని, కొన్ని లక్షల కుటుంబాలకు తాగునీరు శ్రీశైలం ప్రాజెక్టు నిండడం ద్వారా అందిస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.